ఓం గణపతయే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం. 27 నక్షత్రాలలో అత్యంత అందమైనది, చంద్రుడికి అత్యంత ఇష్టమైన నక్షత్రం ఏదైనా ఉందంటే అది రోహిణీ నక్షత్రం మాత్రమే. వృషభ రాశిలో ఉండే ఈ నక్షత్రం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి? ఈ నక్షత్రంలో పుట్టిన వారి వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది? వీరి జీవితం ఎలా సాగుతుంది? ఈ రోజున మన వీడియోలో రోహిణీ నక్షత్రం వారి పూర్తి జీవిత విశేషాలను, రహస్యాలను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు, నందమూరి తారక రామారావు గారు వీరిద్దరికీ ఉన్న కామన్ పాయింట్ ఏంటో తెలుసా మీకు? అది రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి రాజసం విపరీతంగా ఉంటుంది. అలాగే ఆకర్షణకు మారుపేరు కూడా వీరు. రోహిణి నక్షత్రం అనగానే అట్రాక్షన్ మరియు సక్సెస్ గుర్తుకు వస్తాయండి. దీనికి నిదర్శనగానే ఈ క్రింద కనబరిచేటువంటి వారిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. శ్రీకృష్ణుడు ఈ నక్షత్రంలోనే జన్మించాడు. ఆయన ఆకర్షణ, లీలా విశేషాలు, ఆయన యొక్క కొంటితనము అన్నీ మనందరికీ సుపరిచితమే కదండి. అలాగే ఎన్టీ రామారావు గారిని తీసుకుంటే ఆయన ముఖ వర్చస్సు, ఆయన యొక్క కంచు కంఠము, అలాగే ఆయన రాజసము, ఆయన యొక్క మేధావితనము అన్నీ కూడా ఈ రోహిణీ నక్షత్రం యొక్క లక్షణాలకు నిదర్శనమండి. అలాగే శ్రీదేవిని తీసుకుంటే ఈమె అతిలోక సుందరిగా పేరు తెచ్చుకున్న ఆమె కళ్ళలోని ఆకర్షణ రోహిణీ నక్షత్రం యొక్క ప్రభావమేనండి. అమితాబ్ బచ్చన్ విషయానికి వస్తే సుదీర్ఘకాలం సినీ రంగంలో షహన్షాగా వెలిగిపోవడం ఈ నక్షత్రం యొక్క బలమే. కాబట్టి రోహిణీ నక్షత్రం అనేది అట్రాక్షన్కు అలాగే వ్యక్తిత్వంలో సక్సెస్ఫుల్గా అవడానికి కావలసినటువంటి గుణగణాలన్నీ ఉండటం ఈ రోహిణీ నక్షత్రం యొక్క ప్రత్యేకతగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడికైనా వెళ్ళినా లేదా ఏదో ఫంక్షన్లో ఉన్నా కానీ, అంటే ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ప్రతి ఒక్కరి చూపు వీరిపైనే ఉంటుంది. అలాగే వీరి మాటల్లో ఒక తెలియని మంత్రం ఉంటుందండి. అందరినీ మంత్రముగ్ధుల్ని చేయగలుగుతారు వీరు. చంద్రుడికి ఉన్న 27 మంది భార్యలలో రోహిణి అంటేనే ఆయనకి ఎందుకు అంత ప్రాణం? ఈ నక్షత్రం కింద పుట్టిన వారికి అంతటి ఆకర్షణ శక్తి ఎలా వస్తుంది?
రోహిణి నక్షత్రానికి చంద్రుడు అధిపతిగా ఉన్నాడండి. అలాగే ఆ నక్షత్రం ఉన్నటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశికి అధిపతి శుక్రుడు. దీని చిహ్నం రథం అండి, లేదా ఒక బండిగా కూడా చెప్పుకోవచ్చు. అంటే పురోగతికి, ప్రయాణానికి ఇది సంకేతం. మీరు సక్సెస్ఫుల్ అవడానికి, అలాగే కెరీర్లో మంచి ఉత్తమ స్థానానికి వెళ్ళడానికి కావచ్చు, లేదంటే వ్యాపారంలో అభివృద్ధికి కావచ్చు, ప్రతి విషయానికి కూడా పురోగతిని చూపించేటువంటి చిహ్నంగా ఈ రోహిణి నక్షత్రం యొక్క చిహ్నాన్ని చెప్పుకోవచ్చు. అలాగే పురాణాల ప్రకారం చంద్రుడికి 27 మంది భార్యలున్నా ఆయనకు రోహిణి అంటేనే చాలా ఇష్టము, ప్రాణమండి. అందుకే ఈ నక్షత్రానికి చాలా ప్రాముఖ్యత కలిగింది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఆకర్షణ శక్తి, మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ ఎలా వచ్చింది అంటే ఈ రోహిణి నక్షత్రం యొక్క ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అందమైన కళ్ళు, ఆకర్షణీయమైనటువంటి ముఖ వర్చస్సు. వీరు చూడటానికి చాలా మృదువుగా కనిపిస్తారు, కానీ మనసులో మాత్రం చాలా దృఢంగా ఉంటారండి, బలంగా కూడా ఉంటారు. Will power ఎక్కువగా ఉంటుంది వీరికి. మాట నేర్పు వీరి ప్రధాన బలం అండి. అంటే సభలో కావచ్చు, లేదా 10 మందిలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధుల్ని చేసే విధంగా మాట్లాడడమే వీరికి ప్రధాన బలము. ఎవరినైనా తమ మాటలతో ఇట్టే ఆకట్టుకునేటువంటి శక్తి వీరికి ఉంటుందండి. కళల పట్ల, సంగీతం పట్ల వీరికి అమితమైన ఆసక్తి ఉంటుంది. అయితే వీరు కొంచెం భావోద్వేగాలకు, ఎమోషనల్ లోనవుతూ ఉంటారు. చంద్రుడి ప్రభావం వల్ల వీరి మనసు తరచూ మారుతూ ఉంటుందండి. సముద్ర బాలలు వలె ఏ సమయంలో ఉద్రేకానికి లోనవుతారు, ఏ సమయంలో ఎమోషనల్గా అట్రాక్ట్ అవుతారు, ఏ సమయంలో ఎలా ఉంటారనేది అది కేవలం వారికి మాత్రమే అంతు చిక్కుతుంది. కానీ బయట వారు ఎవ్వరూ కూడా వారి మనసును అంచనా వేయలేరు. అది చంద్రుడి యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. పౌర్ణమి వచ్చే కొద్దీ వీరు భావోద్వేగానికి బాగా లోనవుతూ ఉంటారు. ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి ఉంటుందండి. ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారి జీవితంలో ఎదగడము, స్థిరత్వము అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీరు సాధారణంగా చిన్న వయసు నుండే కష్టపడే స్వభావాన్ని కలిగి ఉండటం చేత చాలా వరకు ఎదిగేటువంటి అవకాశాలు ఉంటుంది. కానీ పూర్తి స్థాయి ఆర్థిక మరియు వృత్తిపరమైనటువంటి స్థిరత్వం రావడానికి కొన్ని నిర్దిష్ట వయస్సు దశలు ఉన్నాయండి వీరికి. జ్యోతిష శాస్త్ర విశ్లేషణ ప్రకారం రోహిణీ నక్షత్ర జాతకుల స్థిరత్వం ఈ విధంగా ఉంటుందండి.
ఈ వయసులో వీరు తమ కెరీర్ను నిర్మించుకోవడం ప్రారంభిస్తారండి. అయితే చంద్రుడి చంచల స్వభావం వల్ల ఈ సమయంలో కొన్ని మార్పులు లేదా ఒడిదుడుకులకు ఎదుర్కోవచ్చు వీరు. ఆ వయసు ఏదంటే 32 నుంచి 36 ఏళ్లలోపు గోల్డెన్ పీరియడ్గా చెప్పుకోవచ్చండి వీరికి. రోహిణి నక్షత్రం వారికి 32 ఏళ్ల తర్వాత నిజమైన అదృష్టం అయితే ఖచ్చితంగా వరిస్తుంది. అలాగే 36 ఏళ్ల వయసు వచ్చేసరికి వీరు సమాజంలో ఒక గుర్తింపును, వీరికంటూ ఒక ప్రత్యేక స్థాయిని, ఆర్థికంగా మంచి స్థిరత్వాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. 38 నుంచి 47 ఏళ్ళ లోపు ఇది వీరి జీవితంలో అత్యున్నత దశ, పీక్ స్టేజ్గా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు ఆస్తులు కొనడం లేదా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడం, గృహాలు నిర్మించుకోవడం, ఏదో ఒకటి ఇన్కమ్ సోర్సెస్ రావడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా ఆ సమయంలో వీరిని వెతుక్కుంటూ వస్తుంది. రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది కాబట్టి వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి, నక్షత్రానికి అధిపతి చంద్రుడు కూడా కాబట్టి వీరి ప్రభావం అంటే ఈ ఇరువురి ప్రభావం వల్ల వీరి సెటిల్మెంట్ ఈ విధంగా ఉంటుందండి. కళ మరియు సృజనాత్మక రంగాల్లో అంటే వీరు మీడియా, సినిమా, ఫ్యాషన్ లేదా ఆర్ట్ రంగాల్లో ఉంటే మాత్రం చాలా త్వరగా 25 ఏళ్లకే స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో అయితే సొంత వ్యాపారం చేసేవారు 30 ఏళ్ళు దాటిన తర్వాతే ఊహించిన లాభాలను ఎదురు చూస్తారండి వీరు. 30 ఏళ్ళ కన్నా ముందైతే ఆ వ్యాపారాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి మెలకువలన్నీ నేర్చుకునేటువంటి అవకాశాలు ఉంటుంది వీరికి. వీరికి కుటుంబ మద్దతు ఏ విధంగా ఉంటుందంటే పెళ్లి తర్వాత లేదా భాగస్వామి వచ్చిన తర్వాత అదృష్టం పెరిగి ఆర్థికంగా మరింత నిలదొక్కునేటువంటి అవకాశాలు ఉంది. కానీ వీరికి ఒక చిన్న సూచన అండి. రోహిణి నక్షత్రం వారు తమ మనసును అదుపులో ఉంచుకొని అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటే 30 ఏళ్లకే అద్భుతమైన స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటుందండి. కెరీర్ విషయానికి వస్తే రోహిణి నక్షత్రం వారు సృజనాత్మక రంగాల్లో అంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో రాణిస్తారు. Fashion designing, hotel management, architecture లేదా యాక్టింగ్ వంటి రంగాల్లో వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే వ్యాపార రంగాల్లో కూడా వీరు మంచి లాభాలను ఆర్జించేటువంటి అవకాశాలు ఉంది. వీరికి 30 ఏళ్ల తర్వాత జీవితంలో గట్టిగా స్థిరత్వం లభిస్తుందండి, అది పక్కా 100%.
వీరు స్థిరాస్తి వ్యవహారాల్లో అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారండి వీరు. తల్లితో వీరికి అనుబంధం ఎక్కువగా ఉంటుంది. వివాహ జీవిత విషయానికి వస్తే వీరికి అందమైన మరియు గుణవంతులైన భాగస్వామి లభిస్తారు. అయితే అప్పుడప్పుడు మొండితనం వల్ల చిన్న చిన్న గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పరస్పర అవగాహనతో వీరి వైవాహిక జీవితం సుఖంగా, శాంతిగా, ఆనందంగా సాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా తీసుకుంటే వీరికి జలుబు, గొంతు సమస్యలు మరియు కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్యాస్ట్రిక్స్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి. అలాగే వీరు ప్రతి సోమవారం అంటే రోహిణి నక్షత్రంలో ఉన్న ఎవరైనా స్త్రీ, పురుషులు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ప్రతి సోమవారం శివుణ్ణి ఆరాధించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. తెలుపు రంగు అదృష్టాన్ని ఇస్తుందండి వీరికి. కాబట్టి మీరు వాడేటువంటి వస్తువులు, బట్టలు అన్నీ కూడా తెలుపు రంగు ఉండే విధంగా చూసుకుంటే చాలా వరకు కలిసి వస్తుందండి. అదృష్టమే మీకు అది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య వివరాలతో చాలా వీడియోలు మీకు అందుబాటులోకి ఉంటాయి. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.